బుజ్జి నిన్ను వంకాయ కూర వాళ్ళు అనమన్నారు, తిననే బుద్ధి అయితే లేదు. వంకాయ ఎందుకు వండినావు అసలు? ఈ వంకాయ కూర ఇదేమన్నా రుసి కూర? చికెన్ మటన్ అయితే తండ్రి పెడితే ఏమైతుంది? చికెన్ మటన్ అయితే తండ్రి పెడితే ఏమైతుంది?
లేక లేక వంకాయ కూర వండితే తిట్టుకుంటా తింటున్నాడు. ఇప్పుడు చికెన్ మటన్ అయితే ముక్కలు ఏంది ముద్ద దిగపోతుండే ముద్దు మొఖానికి. ముక్కలు ఏంది ముద్ద దిగపోతుండే ముద్దు మొఖానికి.
పోతాను లేదు, పోతాను లేదు.
ఏకేసి పోతుంది.
రాత్రి ఏమన్నా జిమ్మలన్నా చికెన్ అన్న మటన్ అన్న పట్టుకురావాలి మరి. రాత్రి ఏమన్నా జిమ్మలన్నా చికెన్ అన్న మటన్ అన్న పట్టుకురావాలి మరి. అప్పటికి జి జిమ్మలు పట్టుకొత్తా మార్కెట్లో పోయి.
పట్టుకురాపు. ఇదే కూర ఇదే బువ్వ.
ఇవంతా అలుగుతాయి, అంత వద్దు నాకు. ఇది మొత్తం తినేసేయి నువ్వే. ఇవంతా అలుగుతాయి, అంత వద్దు నాకు. ఇది మొత్తం తినేసేయి నువ్వే.
ఏ మొద్దు మోపడానికి వంకాయ అన్ని పక్కకు పెడుతున్నావు, అవి కొనుకొచ్చినాయి. ఏ మొద్దు మోపడానికి వంకాయ అన్ని పక్కకు పెడుతున్నావు, అవి కొనుకొచ్చినాయి.
ఏమద్దు నాకు, ఈ కూర నచ్చలేదు నాకు,
కూర నచ్చిన నచ్చకుండా తినుడే. రోజు చికెన్ మటన్ కావాలి ఇట్లా
అవసరం లేదు. ఆవు
మంచిది.
మరి అదైతేనే మరి తినబుద్ధి అవుతుంది బుక్కడంతా.
రోజు అవే తిను ఇక రోజు.
అవే తింటా మరి నేను. ఏమన్నా చూసి వస్తుందా కూర? ఏ? వంకాయ కూర వండింది, వంకాయ కూర శిషి. అప్పటికి ఏమన్నా తీసుకొచ్చాండు చికెన్ అన్నా మటన్ అన్నా చేపలన్నా, చికెన్ అన్నా మటన్ అన్నా చేపలన్నా.
మంచిది ఇక రోజు చికెన్ మటన్ వండుకుంటే ఇక పైసలు బాగానే కావాలి.
అమ్మో, ఇది పొద్దుకి కూడా ఇదే వంకాయ కూర పెట్టేటట్టుంది నాకు. ఏం చేయాలి ఇప్పుడు? ఒక పని చేస్తా, మిగిలిన కూరంతా బయట వారవత్తా. వంకాయ కూర ఏమైందని అడిగితే పిల్లి బాసన్ల మూతి పెట్టింది పారబోసినని చెప్పుతా. లేకపోతే నాకు చికెన్ మటన్ ఏడా అంటి పెట్టేటట్లున్నది. మ్మ్. చెప్పుతా దీని పని అంటనే చేస్తా. లేకపోతే ఇదేడింటది మనకు. ఇప్పుడు మొత్తం దానికి తెలకుండా బయట తీసుకుపోయి పారబోత్తా అంతే. అట్లయితేనే రాత్రికి చికెన్ మటన్ పెడుతుంది.